ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మిధున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి ప్రళయం రాబోతుంది. శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది, ఎందుకు శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు, అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి రేపటి నుండి జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏ ఏ అంశాల్లో ఈ యొక్క మిధున రాశి వారి యొక్క జాతకులు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వెంటనే ఈ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క మిధున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోబోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు జరగబోతున్నాయి, అలాగే రేపటి నుంచి ఏ ఏ అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క మిధున రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం, అంటే మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి స్థిరమైనటువంటి ఆలోచన అనేది ఉండదు. వీరి ఆలోచన కావచ్చు, లేదా వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కూడా కొన్ని కొన్ని వీరు సాధించుకోగలుగుతారు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశివారు పురుష అలంకారంతో శక్తివంతుడిగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం ముందుతనం కూడా ఉంటుంది. మీ మాటల్లో నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు మీరు దేనికైనా సరే అంటే దేనికైనా సిద్ధపడతారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మిధున రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే ఈ మిధున రాశి వారి జీవితంలో సమస్యలు కూడా చెప్పుకోలేనటువంటి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైనటువంటి బాధ్యతలు నెరవేర్చుకొని మంచి స్థితిలో చేరాలని ఆ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. బాల్యంలో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. కుటుంబ పరిస్థితిని కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ యొక్క మిధున రాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితుల విషయంలో మీరు వెనకంచి వేయకుండా ఉంటారో వారికి వీరికి ఎప్పుడూ కూడా ఇతరుల సహాయం చేయాలనే మంచి లక్షణం కూడా ఉంటుంది. వీరి యొక్క శక్తికి మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం అనేది చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనుక వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు. వీరు ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే ఆశించే తత్వాలు కూడా వీరికి వారి వల్ల కలుగుతాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో మీపైనే కుట్రలు కూడా చేస్తూ ఉంటారు.
అయితే ముఖ్యంగా మిధున రాశికి చెందినటువంటి పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం సాగించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సాహస క్రీడల పట్ల వీరికి ఎక్కువ ఆసక్తి అనేది ఉంటుంది. ఈ యొక్క ముదుర మిధున రాశి వారికి భూమి న్యాయ సంబంధిత వృత్తి వ్యాపారాలు, అలాగే క్రీడల సాంకేతిక ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ అంశాల్లోకి వస్తే కనుక ఈ యొక్క మిధున రాశి వారి యొక్క జీవితంలో ఇది వరకు మీరు ఎవరైనా దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తుల మానసిక క్షోభ పరిస్థితుల కారణంగా ఈ యొక్క ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతో కృంగిపోతారో వారి యొక్క మూలంగా మీరు చెడు చెడ్డ పేరును వహించి వారి మూలంగా మీరు చెయ్యని తప్పుకు కూడా నిందలు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ గురించి బయటకు బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే నటిస్తూ, మీ వెనకాల మాత్రం నీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఎవరైతే ఉంటారో వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం అయితే రాబోతుంది. అయితే ముఖ్యంగా మీ పట్ల వారి యొక్క ప్రవర్తన ఇలా ఉండడం వల్ల ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నారు. వారి యొక్క జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించినటువంటి తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనేటటువంటి విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించడం కనుక వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునేటటువంటి పరిస్థితులు అయితే వారికి ఎదురవుతాయండి. ఈ విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించబోతున్నాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటంటే వారే గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితం అయితే అతి త్వరలోనే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ యొక్క మిధున రాశి వారు ఒక్క అంశంలో మాత్రం అంటే మీరు రేపటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదకరమైనటువంటి సూచనగా భావించబడుతుంది. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయకూడదని, అటువంటి విపత్తుల పట్ల మీరు కొంతమేర జాగ్రత్తలు వహించాలని తెలుపుతున్నారు. ఈ ఒక్క అంటే రేపటి నుంచే కాదండి, ఎవరైనా ఎప్పుడైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యలు, ప్రమాదాలను మీ జీవితంలో ఆహ్వానించినట్లే అవుతుంది.
కాబట్టి ఇటువంటి అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు కీడు చేసిన వ్యక్తులు ఆ పరమశివుడు శిక్షించబోతున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలను సృష్టించారో అటువంటి అవమానాలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. వారి జీవితంలో కఠినమైనటువంటి ఫలితాలను చూస్తారు. అయితే వారి యొక్క జీవితంలో ప్రళయం అనేది రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందుల పాలు అవుతారో, మిమ్మల్ని అవమానించిన వారు ఈ సమయంలో అవమానాలు పాలవుతారు. అదేవిధంగా మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా నష్టపోతారు. అలాగే మిమ్మల్ని మానసిక క్షోభకి పూర్తి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురి అవుతారు. ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలు అనేవి వారు ఖచ్చితంగా ఎదుర్కొనేటటువంటి అవకాశం అయితే ఇప్పుడు ఉంది. ఆ పరమశివుడు ఆగ్రహానికి వారు గురి అవుతారు. కానీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు, దగ్గర ప్రయాణాలు చేసేవారు కానీ డ్రైవింగ్ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క మిధున రాశి వారు అనుకూల ఫలితాలను పొందడానికి, వారి జీవితంలో మరిన్ని మంచి మంచి ఫలితాలను పొందడానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే కుజగ్రహానికి పూజలు చేయించుకోండి. అలాగే ఈ యొక్క మిధున రాశి వ్యక్తులు శని భగవాను కూడా ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దానాలను మీకు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీ జీవితంలో మరెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారు ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అతి త్వరలోనే చూడబోతున్నారు. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కూడా మీకు పొందబోతున్నారు. ఈ యొక్క మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.